RaghavaSastry నమస్కారం అండి. Kartheka puranam ఇరవై మూడో అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. ఇది పురంజయుడి కథ. అగస్త్యుడు మళ్ళా అత్రి అత్రి మహర్షిని కాంచి, ఓ ముని పొంగవా, విజయమందిన పురంజయుడు ఏమి చేసినో విచార వివరింపము అని అనగా, అత్రి మహాముని ఇట్లు చెప్పింది. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతం ఆచరణ వ్రత ఆచరణ ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రువులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యమును ఏలుతుండెను. తన యందు విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్య అన్నదాత, భక్ భక్త ప్రియవాది, తేజవంతుడు, వేద వేదాంగవేత్త అయినటువంటి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని వ్యాపింప ప్రసరింపజేసెను. శత్రువులకు సింహ స్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తిన కోటికి పడగెత్తి అరి కుజ్యమును ఐషడ్వర్గములను కూడా జయించిన వాడై ఐషడ్వర్గములు జయించిన వాడై ఇన్ని ఏలా అతడు ఇప్పుడు విష్ణు భక్తి భక్త ఆగ్రేసరుడు, సదాచార సత్పరులలో ఉన్నవాడై ఉత్తముడై రాణించును. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించినో కృతార్థుడగునో అవుదునా అని విచారించుతుండగా ఒకనాడు అశరీరవాణి, ఆకాశవాణి, పురంజయ, కావేరీ తీరమందు శ్రీరంగ క్షేత్రమున్నది. దానికి రెండవ వైకుంఠం అని పేరు. నీవు అక్కడికి ఎగి శ్రీరంగనాథుని అర్చించుము. నీవు ఈ సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తిని పొందగల పొందుదువు అని పలికెను. శ్రీరంగం అంతా పురంధరుడు ఆ అశరీర వాక్యము విని రాజ్యభారము మంత్రులకు అప్పగించి సపరివారముగా జయభేరిని సపరివారముగా బయలుదేరి మార్గ మధ్యమున్న పుణ్యక్షేత్రమును దర్శించుతూ ఆయా దేవతను సేవించుతూ పుణ్యనదుల్లో స్నానం చేయుతూ శ్రీరంగమును చేరుకొనెను. అఖండ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుతుండగా మధ్యన ఉన్న శ్రీరంగ శ్రీరంగనాథాలయము శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీరంగ శ్రీరంగనాథుని కాచి పరవశ మంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాది ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రములను పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమందనే కలిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరును. శ్రీహరి అయోధ్య, శ్రీరంగము అయోధ్య. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రత వ్రతముల యొక్క మహిమ వలన అతని రాజమందిరి జనులందరూ శ్రీ సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యములతో, ఆయురారోగ్యములతో ఉండేది. అయోధ్య నగరము కూడా దృఢతర ప్రాకారములు కలిగి, తోరణము యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్యము సైన్యం సంయుతమై ప్రకాశించుతుండెను. అయోధ్య నగరమందులు సిరులు వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి కలవారై వై వైగర్భ నిర్వి నిర్వేదకై నిరంతరము విజయ విజయశీలులై అప్రమత్తులై ఉండేది. ఆ నగరమందలి అంగనామణులు హంస గజగామినులుగాను పద్మపత్రాయుధ లో లోచనలై విపుల శోణిత్వము, విశాల కటిత్వము విశాల కటిత్వము సూక్ష్మధ్యత్వము, సింహకు జక సింహ సింహకు చెప్పే పీనత్వము సింహ కుజ పీనత్వము కలిగి రూపవతులయ్యు శీలవతులయ్యు గుణవతులయ్యు అని ఖ్యాతి కలిగి ఉండేది. ఆ నగరమందరు వెలయాడరు నృత్య గీత సంగీతాది కళా విషాదులై ప్రౌఢలై వయోగుణ రూపలావణ్య సంపన్నులై సదా మోహన హసాలంకృత ముఖశోభితులై ఉండేది. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూషణ పరాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హసోల్లాస పూలకాంకిత శరీరులై ఉండేది. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతం వ్రతం ఆచరించి సతీ సమేతులై ఉండి సుఖముగా ఉండెను. పురంజయుని రాకవిని పౌరజనులు మంగళవాద్య సూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టేది. అంత ధర్మాభిలాష అయినటువంటి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన అనర్చను. కొంతకాలం గడిపి వృద్ధాప్యం వస్తుడిచి ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థ ఆశ్రమము స్వీకరించి అరణ్యముకేగను. అతడు ఆ వానప్రస్థాశ్రమం కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక వ్రతం ఆచరించుతూ క్రమక్రమముగా శరీరం ఉడుగొడిచి మరణించి వైకుంఠమునకు పోయాను. కావున ఓ అగస్త్య మహాముని అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైనటువంటి మహాత్మ్యము కలది. దాన్ని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివిన వాడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశాధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణము సమాప్తము. ఓం సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. కార్తీక మాసం కథను విన్నవారికి చదివిన వారికి వైకుంఠ ప్రాప్తి తథ్యము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.